అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పాలకూర. పాలకూరలో కలుపు తీద్దామని అయితే వచ్చాను. వచ్చేసరికి ఇక్కడ నాకు చాలా మంచి నేచర్ ఇచ్చిన ఆకుకూరలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ముందుగా వచ్చేసి ఇక్కడ చూడండి, తెల్ల గంజర కూర ఎంత బాగుందో. ఇక నాకు దీన్ని చూడగానే కర్రీ వండుకొని తినాలనిపిస్తుంది. దీన్ని తెంపుకుందామని చెప్పేసి చూస్తున్నాను. అలాగే మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి వీటిని అయితే ఖచ్చితంగా మనం ఆస్వాదించాలి. ఎప్పుడంటే అప్పుడు దొరకవు కదా, దొరికిన టైంలోనే మనము తింటూ ఉండాలి. ఇక ఈ కూరని తెంపి నేను కర్రీ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంకో కూర చూపిస్తున్నాను కదా, ఇది చూడండి. దీనికి సంబంధించి ఆల్రెడీ వీడియో అయితే చేశాను. ఇది వచ్చేసి చెంచల కూర. కానీ ఆ రోజు కంటే కూడా ఈరోజు ఇంకా చాలా బాగా కొంచెం పెద్దగా పెరిగి చాలా అంటే చాలా బాగుంది. ఇక ఈ రెండింటిని నేను తెంపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని, ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, లేని వాళ్ళు తడిగుడ్డలో పెట్టేసి అయినా కూడా టూ త్రీ డేస్ మనము వండుకొని అయితే ఒకదాని తర్వాత ఒకటి వండుకొని అయితే తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thank you so much for watching this video.